Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా డేస్ తర్వాత ఈరోజు ఫ్రైడే, చాలా హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాను. ఎందుకనంటే ఇంక ఎగ్జామ్ హడావిడి అని చెప్పేసి తొందర తొందరగా చేసేసుకోవడము, తొందర తొందరగా హడావిడిగా కంప్లీట్ వర్క్ కంప్లీట్ చేసుకొని పాపను స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా ఏమున్నది, ఇంకా చదవాలా చదవాలా అన్న ఒక ధ్యాస ఒకటే ఉంటుండే. కానీ ఇంకా వేరే ఏది ఇంత కొంచెం ప్రశాంతత అనేది కొంచెం టూ డేస్ నుంచి వస్తుంది. ఇంకా ఎగ్జామ్ అయిపోయింది కదా, ఫ్రీగా అయినా. కానీ మళ్ళీ ఇంకా డిఎస్సి టైం టేబుల్ వస్తుంది, గ్రూప్ త్రీ ఉంది కదా. సో గ్రూప్ త్రీ కంటే కొంచెం టైం ఉంది, కానీ ఈ డిఎస్సికి అయితే టైం లేదు. కానీ డిఎస్సికి నేను పెద్దగా ఫోకస్ కూడా చేయట్లేదు. సో ప్రీవియస్గా నా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు డిఎస్సి రాయట్లేదా అని చెప్పేసి. సో ఎందుకు రాయట్లేదు ఏంటి అని, అలాగే పిల్లలతోని ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు, మీ టైం షెడ్యూల్ ఏంటి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. వీటన్నిటికీ నేను ఈరోజు వీడియోలో చెప్తాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో పిల్లలతోని ఎలా మేనేజ్ చేస్తున్నాను అంటే, నేను ప్రీవియస్గా నుంచి అయితే ఎప్పుడు ఒకటే టైం టేబుల్ ఫాలో అవుతాను. ఎక్కువగా అంటే ఎక్కువ నైట్ షిఫ్ట్ లేదు అని అంటే early morning three thirty three thirty నుంచి మనకు సిక్స్ వరకు దొరుకుతుంది నాకైతే time. Three thirty to four thirty, four thirty to five thirty, five thirty to six thirty, లేదంటే సిక్స్ ఎనఫ్. ఆ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఇంకా two hours two and half hours దొరుకుతుంది. ఆ టూ అండ్ హాఫ్ అవర్స్లో మనకు కావాల్సినటువంటి మెయిన్ సబ్జెక్టా, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీయా, సారీ లేదంటే టెక్ కరెంట్ అఫైర్సా, వీటిని చూసుకునేదాన్ని. తర్వాత ఇంకా అదే టైంలో అట్లా చూసుకుంటున్నా. తర్వాత ఇంకా సిక్స్ నుంచి మళ్ళీ morning ten ten thirty eleven వరకు టైం ఉండదు అసలు. ఎందుకంటే పాపకు ఇంట్లో వాళ్ళకి టిఫిన్ చేయాలి, పాపను రెడీ చేసుకోవాలి, పాపను స్కూల్కి పంపించాలి. తను వెళ్ళిన తర్వాత ఇంకా మనకు ఎక్స్ట్రా వర్క్స్ అన్నీ ఉంటాయి కదా. సో అట్లా ఈ ఎక్స్ట్రా వర్క్స్ అన్నీ నేను చేసుకోవాలి. ఇవన్నీ చేసుకునేసరికి నాకు టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. లెవెన్ నుంచి లెవెన్ థర్టీకి అట్లా కూర్చుంటే మళ్ళీ నాకు పాప వచ్చే వరకు క్వార్టర్ టు ఫోర్ వరకు టైం దొరుకుతుంది. తను వచ్చిందంటే మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ టైం అనేది వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఫోర్కి వచ్చిందంటే ఫోర్ నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు నేను ఇంకా మళ్ళీ బుక్కే ముట్టను. అంటే నాకు అక్కడ మళ్ళీ ఆల్రెడీ మార్నింగ్ సెక్షన్లో two and half hour time దొరికింది. ఆఫ్టర్నూన్ సెక్షన్ ఎంత, ఇప్పుడు నేను లెవెన్కి కూర్చున్నా, eleven to twelve, twelve to one, one to two, two to three, three to four అనుకున్నా, త్రీ థర్టీ అనుకున్నా కూడా one hour two hour three and four and half hours దొరుకుతుంది. అక్కడ ఫోర్ హాఫ్ అన్ అవర్ తీసేసినా కూడా ఫోర్ అవర్స్ ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ ఒక ఫోర్ అవర్ ఉంటుంది నాకు, మళ్ళీ అక్కడ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్, అంటే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్, ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నేను తీసేస్తా. ఎందుకు అని అంటే కూడా బాబు ఉంటాడు కదా ఇంట్లోనే, సో వాడికి ఇంకా ఫుడ్ పెట్టడం కానీ, వాడు కొంచెం ఒకవేళ మధ్యలో డిస్టర్బ్ చేయడం కానీ, లేదు అని అనుకుంటే వాడికి ఇంకేమన్నా ఎక్స్ట్రా వర్క్ ఉంటాయి కదా. ఒక్కోసారి పిల్లలు కూడా అసలు చదవనియ్యరు కదా, అట్లా ఆ టైం చేసుకునేదాన్ని. తర్వాత ఇంకా నైట్ ఎయిట్ వరకు, ఫోర్ నుంచి ఎయిట్ వరకు మళ్ళీ ఏం ముట్టను కదా. నైట్ ఎయిట్ థర్టీ నుంచి లేదంటే నైన్ నుంచి మళ్ళీ ఒక టెన్ థర్టీ లెవెన్ వరకు కూర్చుంటా అంతే. ఈ టైమే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నా. ఇంకా ఇదంతా ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు అక్క, మా వల్ల అసలు అవ్వట్లేదు అని అంటే, అది మనకంటూ ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ని రీచ్ కావాలనే కసి అనేది మన లోపల ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడ్డా దాన్ని ఇష్టంగానే భావించి, మనకిప్పుడు ఇంత స్ట్రగుల్ అవుతుంది అని నేను ఇట్లా ఖాళీగా కూర్చుండలేను, ఇటు జాబు వద్దనుకొని వదిలేసుకోలేను. జాబు కావాలని మైండ్లో ఒకటి బలంగా ఫిక్స్ అయినాం కాబట్టి వచ్చే వరకు దానికోసం మన ప్రయత్నం అనేది మనం చెయ్యాలా అనేది నా ఒపీనియన్ అంతే. నేను వస్తుందా రాదా అనేది నేను ఆలోచించను, జస్ట్ ఓన్లీ థింక్ పాజిటివ్గానే వెళ్ళిపోతున్నా అంతే. రావాలి, వస్తుంది వస్తుంది అంటే ఇప్పుడు ఈరోజు ఒకటి రాసిన, నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి, ఒక రోజు కాకుండా ఒక రోజు మనం కష్టపడుతున్నందుకు ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే గ నమ్మకం, గట్టి నమ్మకం ఉన్నది నా లోపల. అట్లా నేను వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు పిల్లలు ఉన్నారని చెప్పేసి సపోర్ట్ చేయట్లేరు, వద్దంటున్నారు అని చెప్పేసి ఇంట్లో వద్దంటారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఏంది, నీకు ఎందుకు బాధ, ఇప్పుడు నువ్వు జాబ్ చేయడం అవసరమా, నువ్వు ఇంట్లో పిల్లలను చూసుకో ఫస్ట్, పిల్లలకు ప్రియారిటీ ఇయ్యు, వాళ్ళని చూసుకో అని చెప్పేసి వాళ్ళ ఒపీనియన్. కానీ నా మా ఒపీనియన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది కాబట్టి నాకు అదొక లైక్ అంతే. గవర్నమెంట్ జాబ్ అనేది లైక్ కాబట్టి నేను అట్లా రాసుకుంటున్నాను. దానికి తోడు వ్లాగ్స్ అంటారా, వ్లాగ్ అనేది నాకు ఇది నా పర్సనల్ సైడ్ ఇన్కమ్ లాగా నేను వ్లాగ్ చేసుకుంటాను. సో ఇది నాకు ఖచ్చితంగా నాకు ఇంట్రెస్ట్ వ్లాగ్ చేయడం, దట్టు మనల్ని చూసి ఇంకొక నలుగురు అన్నా కానీ మోటివేట్ అవుతారు, అదొకటి. నాకు దీని నుంచి ఇన్కమ్ వస్తుంది కాబట్టి నేను దీన్ని వదులుకోలేను. ఇప్పుడు మనము ఎక్కడికో వెళ్ళి జాబ్ చేసి పిల్లల్ని వదిలేసి అయితే నేను వెళ్ళలేను. నాకు పిల్లలు ఇంపార్టెంట్, నేను ఎర్న్ చేయడం ఇంపార్టెంట్. అట్లా నేను ఈ వ్లాగ్స్ తీసుకొని పెట్టుకుంటున్నా. సో నేను ఇంటి దగ్గరనే ఉంటున్నా, ఎర్న్ చేస్తున్నా, పిల్లల్ని చూసుకుంటున్నా. ఇప్పుడు బయటకు వెళ్ళి నేను ఇచ్చే పదివేలకు పదిహేను వేలకు నేను జాబ్ చేయలేను కదా. అదే పదివేలు ఇంట్లో కూర్చొని నేను ఈజీగా ఇరవై వేలు ఎర్న్ చేయగలుగుతా పర్ మంత్లో. అది మనకు మనం యూజ్ చేసే స్కిల్ బట్టి మనం మనకు స్టామినా ఉండాలి, ప్లస్ ఓపిక ఉండాలి. ఏదైనా సరే మనం చేస్తాము, మనతోనే అవుతుంది అని అనుకొని గట్టిగా నిర్ణయించుకొని దిగితే అది ఖచ్చితంగా అవుతుంది. ఒకరోజు కాకుండా ఒకరోజు. ఇప్పుడు యూట్యూబ్ అనేది నాకు మా ఇంట్లో అసలు సపోర్ట్ చేయలేరు, ఎవ్వరు సపోర్ట్ చేయలేరు. అసలు వద్దు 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 అనే చెప్పుకుంటూ వచ్చిళ్ళు. అట్లాంటిది అయినా నేను గట్టిగా దిగిన యూట్యూబ్లో ఫస్ట్ ఒక ఛానల్ పెట్టిన, వద్దన్నారు, అయినా పెట్టిన, సరే వద్దన్నా కూడా నేను చేస్తా అని చెప్పేసి చేసుకుంటూ వస్తున్నా కాబట్టి నిదానంగా నాకంటూ ఒక సక్సెస్ వచ్చింది. దాని నుంచి నాకు ఎర్నింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక వ్యక్ ఒక వ్యక్తిని మనం చదువుతున్నప్పుడు వద్దన్నా కానీ, మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు వద్దన్నా కానీ, వాళ్ళు వద్దన్నప్పుడు మనం అక్కడే వద్దు అని ఆగిపోయినాం అనుకో, నీ లైఫ్ అక్కడికే ఎండ్ అవుతుంది. నువ్వు ఎప్పుడూ ముందటికి వెళ్ళలేవు. అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో. వాళ్ళు వద్దన్నారా, నీకు కావాల్సింది ఏందనేది నువ్వు నిర్ణయించుకొని ముందుకోవాలి. కానీ ఒకరి ఒకరి ఇష్టానుసారంగా మనం ముందుకెళ్తూ ఉంటే లైఫ్లో మనకంటూ ఒకటి అంటే ఒక వాల్యుబుల్ అనేది మనకు రాదు. వాళ్ళు మనకు రెస్పెక్ట్ అనేది ఇవ్వరు. ఎంతసేపు మనల్ని నువ్వు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనే క్వశ్చన్ మార్క్ వాళ్ళు ఇచ్చేది తప్ప మిగతా మన వాళ్ళ నుంచి మనకు అవును నువ్వు ఇది చేస్తున్నావు అని అనరు. ఇంట్లో ఉండి నువ్వు డే మొత్తం హౌస్ వర్క్ చేసి డే మొత్తం అన్ని రకాలు వండి పెట్టినా కూడా అరే తను ఎన్ని రకాల వంటలు చేసింది, తిను ఇంత పని చేస్తుంది అని చెప్పేసి మనల్ని ఏం మెచ్చుకొని మెడలు వేసుకోరు. అది మాత్రం వాస్తవం. కరెక్టా కాదా కింద మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఉన్నది చెప్తున్నా. ఎందుకనంటే మనకంటూ ఒక జాబ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదు అని అంటే మనకంటూ ఒకటి సంపాదన ఉండాలి, ఎర్నింగ్స్ ఉండాలి. తనకంటూ తన సెల్ఫ్ తనకు ఉంటేనే ఏదైనా చేయగలుగుతామనే నమ్మకం ఉంటుంది. ఈరోజు నేను వద్దన్న వద్దన్నారు కదా అని చెప్పేసి ఆ యూట్యూబ్ చేయకుండా ఉంటే ఈరోజు నేను ఈ యూట్యూబ్ నుంచి మంత్లీ ఇన్కమ్ నేను తీసుకోకపోయేదాన్ని. అర్థమైందా? మీకు కూడా నేను అది చెప్తున్నా. నీకు ఖచ్చితంగా మీరు ఈరోజు చదువుతున్నారు, జాబ్ కావాలి అని అంటే ఒకసారి మీ మైండ్లో గట్టిగా డిసైడ్ కానీ, అంటే ఇంట్లో వాళ్ళ ఫోర్స్తో చదువుతున్నారా లేదా మీకు ఇష్టం ఉండి చదువుతున్నారా, మీరు ఆ గోల్ పెట్టుకొని చదువుతున్నారా అనేది చూసుకోండి. నాకేంటంటే నాకు ఒక గౌడ్ జాబ్ చేయాలనేది ఫ్యాషన్. అది ఏ గౌడ్ జాబ్ ఈ ఏ గౌడ్ జాబా అనేది మాత్రం ఇదా అదా అన్నది కాదు, చిన్నదైనా పెద్దదైనా మనకంటూ ఒక గౌడ్ జాబ్ ఉండాలి, మనకంటూ ఒక ఎర్నింగ్స్ ఉండాలి అనేది ఒక ఫ్యాషన్. కాబట్టి దానికోసం నేను ఇష్టంగా చదవగలుగుతున్నా, చదువుతున్నా అంతే. ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా మీరు చదువుతున్నారా, వీడియోలు తీస్తున్నారా, మీరు అసలు అందరికీ పేపర్ టఫ్ వచ్చింది మీకు ఇలా వచ్చిందేంటి అని అంటే అది చదివితే మీకు తెలుస్తుంది. పేపర్ టఫ్ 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 అని అంటే పేపర్ మొత్తం అప్లికేబుల్ మె అప్లికేషన్ మెథడ్ లాగా ఇస్తున్నాడు కాబట్టి అది టఫ్ లాగా అనిపిస్తుంది. అది మ్యాటర్ కూడా లెంతీగా ఇచ్చిన పేపర్ టూ అని కూడా నేను కింద కమె చెప్పిన ఆ వీడియోలో. కొందరైతే ఆ విధంగా మాట్లాడుతుండ్రు. సో ఎవరెన్ని రకాలుగా మనం మాట్లాడుకున్నా మనం ఏంటనేది మనకు తెలుసు, మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలిస్తే చాలు. నలుగురికి మనం సమాధానం చెప్పుకునే స్థాయిలో మనం ఉండకూడదు. ఒకరు మనల్ని వేలెత్తి చూపించే పొజిషన్లో మనకు ఉండకూడదు. ఎందుకంటే రేపటి రోజు మనం ఒక పొజిషన్లో వస్తే వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ఎవరైతే మనల్ని చిన్న చూపు చూస్తారో వాళ్ళే ఖచ్చితంగా మన చుట్టూ వచ్చి ఉంటారు. అది పక్కా వాస్తవం. కాబట్టి వాటన్నిటి కోసం అన్నా కానీ మనకంటూ ఒక మంచి గౌరవం దక్కాలనంటే మనం ఈ హౌస్ వైఫ్గా ఉన్నా కూడా ఖచ్చితంగా సంపాదించాలి, అలాగే జాబ్ చేయాలి. అంటే జాబ్ సంపాదించాలి, మనీ సంపాదించాలి అనేది అది ఎవ ఎవరిష్టం వాళ్ళది. జాబ్ సంపాదించడం అనుకో ఒక మంచిది, మనకిచ్చే విలువనే వేరు.
అప్పుడున్న విలువకు జాబ్ లేని హౌస్ వైఫ్కి జాబ్ ఉన్న హౌస్ వైఫ్కి చాలా తేడా ఉంటుంది. అది మాత్రం పక్కా. అది my personal experience కూడా. నేను ఆల్రెడీ డిఎల్గా చేసిన రెసిడెన్షియల్లో. సో అది పర్సనల్ ఎక్స్పీరియన్స్. జాబ్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, జాబ్ లేనప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది. జాబ్ ఉన్నప్పుడు మనకు ఫైనాన్షియల్ పరంగా మనది మనకు అన్ని రకాలుగా హ్యాపీగా ఉంటుంది. సో అన్ని రకాలుగా ఆలోచించుకున్న తర్వాత నేను డిసైడ్ అయినా. సో నా నెక్స్ట్ ప్రిపరేషన్ వచ్చేసి గ్రూప్ త్రీ. కానీ ఇప్పుడు కాదు, ఇంకొక సిక్స్త్ వరకు, జూలై సిక్స్త్ వరకు నాకు ఫుల్ బిజీ ఉంది. అంటే మేము తిరుపతి వెళ్తున్నాం, అంటే ఫ్యామిలీ టూర్స్ వెళ్తున్నాం అన్నీ. ఇంకా సమ్మర్ మొత్తం ఇంకా వే ఆల్రెడీ తిరుపతి టూర్ ప్లాన్ చేసుకున్నాము, ఇంకా వెళ్ళలేదు అన్నట్టు. అంటే ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి టికెట్లు ఆల్రెడీ ఒకసారి క్యాన్సిల్ చేసినాం. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ క్యాన్సిల్ చేసి తిడతారు.